ప్రస్తుతం కొలిమేరు ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పునఃప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి సంబంధించిన రాతి విగ్రహం పునఃప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ఆ ఒకసారి ఆలయం అంతా కూడా భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంది. పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏ విధంగా ప్రతిష్ఠ జరుగుతుంది, లోపల స్వామివారు ఏ విధంగా దర్శనమిస్తున్నారు ఒకసారి చూసే చూసే ప్రయత్నం చేద్దాం మనం.
దేవాని దేవతలు ముక్కోటి ఋషులు పూజించే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన పరమ పావనమైన పుణ్యక్షేత్రం అది. కాకినాడ జిల్లాలో ఎన్ సూరవరం గ్రామంలో శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దీనిలో భాగంగా స్వామివారి పునఃప్రాణ ప్రతిష్ఠా మహోత్సవాల్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చిన రాతి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించారు అర్చక స్వాములు. ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా గత ఐదు రోజుల కాలం నుంచి విశేష కార్యక్రమాలు లోక కళ్యాణార్థం ప్రజలంతా బాగుండాలని, పశుపక్షాదులు బాగుండాలని ఒక గొప్ప సంకల్పంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు గ్రామంలో చింతంనేడి అబ్బాయి దంపతులు అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా నిర్వహించారు. శుభముహూర్తానికి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం అర్చకుల సూచనలతో మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు, తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి యనమల దివ్య, ఆ పార్టీ సీనియర్ నాయకులు పోల్నాటి శాసగిరిరావుతో పాటు ఇటు సొర్ల లోవరాజు ఇలా పెద్ద ఎత్తున పలువురు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అంగరంగ వైభవంగా చక్కని వేదికపై కొలువైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు ఇకపై రాతి విగ్రహంలో తిరుమల తిరుపతి క్షేత్రంలో ఏ విధంగా దర్శనమిస్తారో అదే తీరులో స్వామివారు దివ్య దర్శనం ఇవ్వడంతో తండోపు తండోపాలుగా దాదాపు మండలం ప్రజలే కాదు చుట్టుపక్కల ప్రజలు సైతం పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందారు. ఇక అర్చక స్వాములు తొలుత స్వామివారి దివ్య మంగళ స్వరూప ప్రతిష్ఠ అనంతరం పంచహారతులు ప్రత్యేకంగా అందజేసి భగవంతుడి యొక్క ఆరాధన అంటే ఏంటి తనదైన శైలిలో వివరించారు. ఈ సందర్భంగా ప్రతిష్ఠ అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇసగేస్తే రాళ్ళని భక్తజన సందోహం నడుమ గోవిందాల నామాల నడుమ ఆద్యాంతం రమణీయంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. చక్కని వేదికపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను వేయించింపచేసి గణపతి పూజ, పుణ్యహవచనం, మాంగళ్యధరణ, తలంబ్రాల ఘట్టాలు అర్చక స్వాములు ఆధ్యాత్మిక పర్వంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలతో ఆ గ్రామం అంతా కూడా ఎన్ సూరవరం గ్రామం గోవిందనామాలతో మారుమోగిపోయింది. అనంతరం వేలాదిగా తరలివచ్చిన భక్త జన భక్తులు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఏటా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం సైతం ఈ ప్రాంతంలో జరుగుతుందని ఆలయ ధర్మకర్త చింతమనేని అబ్బాయి దంపతులు తెలియజేశారు. ఇక గోవిందుడు కలియుగ ప్రత్యక్ష దైవం. గోవిందుడు మాట వింటేనే హిందువులకు ఒళ్ళు పులకరిస్తుంది. అటువంటి గోవిందుడు ప్రతిష్ఠ జరుగుతుంది. రాతి విగ్రహంలో ఇకపై స్వామివారి దర్శనమిస్తున్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతున్న ఆ నోట ఈ నోట తెలియడంతో పెద్ద ఎత్తున వేలాదిగా భక్తజనులంతా ఆలయానికి చేరుకుని ఆలయంలో జరిగిన విశేష కార్యక్రమాలు కనులారా తిలకించి ఆధ్యాత్మిక ఆనందం పొందారు.
ఎన్సూరవరం గ్రామంలో మరి రెండు వేల పదిహేడులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నిలయం దేవస్థానం నిర్మించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం జరపడం, అభిషేకాలు, కళ్యాణాలు జరిపించడం, ఈ చుట్టుపక్కల గ్రామాలు, మా గ్రామం అన్నీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో, మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కూడా నిండుగా ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ దేవాలయానికి కూడా భక్తులు రావడం, మరి దేవాలయంలో పెళ్లిళ్ళు అవడం అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ రోజున ఏడవ సంవత్సరం ఈ రోజున రాతి విగ్రహాలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రాతి విగ్రహాలు తీసుకురావడం, మరి ఈ రోజున ప్రతిష్ఠ చేయించడం మరి చాలా ఆనందకరమైన వాతావరణంలో జరగడం జరిగింది. మరి ఈ రోజున సుమారు ఏడు వేల మందికి అన్న సంతర్పణ కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులకి, మా గ్రామస్తులు కూడా అన్న సంతర్పణ కూడా పెట్టడం, మరి భక్తులందరూ కూడా విపరీతంగా వచ్చి ఆ స్వామివారు అమ్మవారి దర్శనార్థం భక్తులందరూ విపరీతంగా రావడం జరిగింది. మరి ఈ రోజున మా గ్రామంలో పండుగ వాతావరణం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం జీవితాంతం కూడా ఈ మేము ఉన్నంతకాలం మరి ఈ దేవస్థానం వృద్ధి వెళ్ళాలని ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు, మాకు అందరికీ కూడా నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ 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 భూదేవి శ్రీదేవి కళ్యాణ మహోత్సవ సమయంలో వెంకటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీదేవి భూదేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు సిమెంట్ విగ్రహాలతో ఎన్ సూరవరం గ్రామంలో వేయించేసి ఉన్నారు ఈ పూర్వం. కానీ ఇతపూర్వమే మన యనమల రామకృష్ణ గారు దంపతులు తిరుపతి నుంచి ఈ విగ్రహాలు ఇక్కడికి తెప్పించడం జరిగింది. ఇది ఏడో సంవత్సరం. ఆ రాతి విగ్రహాలు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్టా కార్యక్రమం ఈ రోజు అనగా ది ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు మేషలగ్నంలో స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమం వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవంలో కళ్యాణం జరుగుతోంది. అలాగే మండపారాధనలు చేస్తున్నారు. అలాగే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకాలు చేస్తున్నారు. స్వామివారికి ప్రతి శనివారం కూడా ఇక్కడ మూల విరాట్కి అభిషేకం జరుగుతుంది. అలాగే వార్షికోత్సవంలో ప్రత్యేకంగా అన్ని మంత్రాలతో, వేద మంత్రాలతో, వేద పండితులందరితో కూడా ఇక్కడ అభిషేకం జరుగుతుంది. అలాగే స్వామివారి నారాయణ హోమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి జనాదరణతో ప్రతి సంవత్సరం కూడా అంతకంతకు కూడా పెరుగుతూ ఈ కార్యక్రమాన్ని చాలా విశేషంగా ఈ జనాలంతా కూడా ప్రజలంతా కూడా దగ్గరుండి మా ఈ ఊరు వచ్చారు వెంకటేశ్వర స్వామి తిరుపతి నుంచి, మాకు ఇక్కడ ఉన్నారు, ఈయన కొలువయ్యి ఉన్నారని చెప్పి చాలా ఆనందపడిపోతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజల సహాయ సహకారాలతో చింతమనేని అబ్బాయి గారి దంపతులు చక్కగా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు.